ఓం శ్రీ గురుభ్యో నమః. కన్యా రాశి వారి ఫిబ్రవరి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కన్యా రాశి ఉత్తర రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్త, చిత్త ఒకటి, రెండు పాదాల వారికి ఈ నెలలో చేపట్టిన పనులలో చిన్నపాటి అవరోధాలు ఉన్నప్పటికీ సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా ముందుకు సాగి విజయం సాధిస్తారు. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో పురోగతి కనిపిస్తుంది. నిరుద్యోగులకు అప్రయత్నంగా నూతన అవకాశాలు లభిస్తాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలలో అవరోధాలు తొలగుతాయి. మాసం చివరలో విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త వహించాలి. ప్రయాణాలు వాయిదా పడతాయి. అనుకూలమైన శుభ ఫలితాల కొరకు గరికతో గణపతికి పూజ చేయండి. పశు పక్ష్యాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. ధన్యవాదములు.